ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని, గోదావరి జిల్లా నుంచి. చూడండి ఫ్రెండ్స్, గోదావరి రైతులు రెండు రోజుల వారం రోజుల నుంచి తుఫాన్ పట్టుకుంది, వర్షము బీభత్సంగా. ఆ కూలి వాళ్ళు కూడా వర్షానికి రావట్లేదు. ఏం చేయాలో తెలియక మిషన్ ఎట్టారన్నమాట. ఎందుకంటే ఆ కూలి వాళ్ళు ఎకరాకి ముప్పై వేలు అడుగుతున్నారనమాట కూలోళ్ళు. ఆ ఏమి చేయలేక గోదావరి రైతులు ఏం ప్లాన్ వేస్తున్నారంటే అంతా మిషన్తో కట్ చేపిస్తున్నారు, మిషన్ తోటే కోపిచ్చేస్తున్నారు వడ్లు అనేది. ఎందుకంటే చాలా కూలి పని కూడా ఎక్కువ అడుగుతున్నారంట ఫ్రెండ్స్. చూసి చూసారా ఎలా ఉందో మిషన్, చూద్దాము రండి. ఇదంతా గోదావరి జిల్లాలో అంతా తుఫాన్తో మొత్తం తడిసిపోయి ధాన్యం అంతా ఏం చేయాలో తెలియక కూలోళ్ళను పెట్టలేక ముప్పై వేలు అంట ఎకరానికి. చూసారా ఫ్రెండ్స్, మన రాయలసీమలో ఎంత ఉంటుంది ఎకరానికి కోత కోయడానికి కూలోళ్ళు? ఏ అసలు పం చాలా బాధపడుతున్నారు వర్షంతో తడిసిపోయి. ఎలా కోస్తుందో చూడండి, చూస్తూనే ఉండండి ఇంట్రెస్ట్గా. ప్లీజ్ ఆ రైతుకు ఒక లైక్, సబ్స్క్రైబ్. కోత కోసం మిషన్ చూసారా ఫ్రెండ్స్, రాయలసీమ వాళ్ళు చూడండి చూడండి వస్తుంది, ఇంట్రెస్ట్గా చూడండి మీకోసమే. ఇదిగో అలా కోసుకొస్తుంది అన్నమాట. ఇదైతే ఎకరానికి గంటకి రెండు వేలు అంట. చూస్తున్నారా, ఆ మిషన్ గంటకి రెండు వేలు. మనుషులకైతే ఎకరానికి ముప్పై వేలు అంట. చూడండి ఎంత ఉందో ఇక్కడ గోదావరి జిల్లాలో కూలి పని. మన రాయలసీమలో ఐదు వందలే, ఇక్కడ రెండు వేలు అంటే ఎకరానికి పదివేలు అంటే ఆలోచించండి. ఆ రైతుకు గిట్టుబాటు రాక అసలే కౌలు రైతు ఏమి రాదని ఇది మిషన్తో కోపిస్తున్నాడు. చూడండి వస్తుంది ఎలా కట్ చేస్తుందో చూసారా. అంతా మహారాష్ట్ర బీహార్ మిషన్లు అనమాట ఇవి. ఇలా కట్ చేస్తారనమాట. వడ్లు కూడా పోవు, మొత్తము చాలా సేఫ్ అవుతుంది. కూలోళ్ళకి ముప్పై వేలతో అయ్యేది పదివేలతో అయిపోద్ది అనమాట. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్.